ఓం శ్రీ మాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. Welcome to Telugu talent ఛానల్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. నేను ఈరోజు అట్లతద్ది పర్వదినం మనము భారతదేశంలో మన తెలుగు సాంస్కృతిక పండగగా చేసుకున్న ఈ పండగను ఎలా చేసుకుంటాము, మేము మొదటి నుంచి ఈ పండగని నేను మా ఇంట్లో మా పిల్లలకి, నేను నా చిన్నప్పుడు మా అమ్మ మాకు ఎలా చేసేదో మీకు వివరించడానికి ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒకసారి మొదటగా ఈ ఛానల్ చూస్తుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుకుంటాను. ఓకే, ఎర్లీ మార్నింగ్ రేపు అట్ల తద్దనంగా గోరింటాకును తీసుకొని వచ్చి ఇట్లా అంతా ఒలుచుకొని పిల్లలకి నేను పెట్టుకుంటాను. పొద్దున్నే మేము ఇలా గోరింటాకుని చూసుకొని ఆనందపడుతూ ఉంటాం. బాగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్తూ ఉంటారు. ముందుగా 3 గంటలకే లేచి నేను అన్నం కూరలు అన్నీ వండి పులిహార, మెయిన్గా ఏంటంటే ఇక్కడ కాకరకాయ గోంగూర స్పెషల్గా చేయాలంటారు. సో నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని 5 గంటలకే లేపి, 4 గంటలకే లేపుతాను మ్యాక్సిమం. ఒకవేళ నిద్ర చాలేదు అంటే 5 గంటలకు అట్లా లేచిన వాళ్ళు స్నానాలు చేసేటప్పటికి నేను వంట చేసి రెడీగా ఉంటాను. ఈ వంట చేసి వీళ్ళు తలంటి స్నానాలు చేసుకొని ఇంకా ఇద్దరు కలిసి అన్నీ రెడీ చేసి నేను చేసిన వంటలన్నీ చేసి వచ్చేసరికి నేను పూజ చేసుకొని వస్తాను. ఇట్లా అన్నీ నా చేతులతో పిల్లలకి వడ్డించి పులిహార, గోంగూర, పప్పు, కాకరకాయ, నెయ్యి అన్ని వంటలు కూడా నా చేతులతో నాకు పిల్లలకి వడ్డించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇట్లా నా పిల్లలకి నేను ఆఫీస్కి వెళ్తూ కూడా ఇవి చేసుకొని వెళ్ళేదాన్ని. వాళ్ళకి తప్పనిసరిగా అట్ల తద్దికి ఉండ్రాళ్ళ తద్దికి మనం చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నాం. మా అమ్మ మాకు చిన్నప్పుడు పెట్టేది. సో అలానే మా పిల్లలకు కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ఇలానే పొద్దున్నే లేచి చుక్కలు వెళ్ళిపోక ముందే తినాలి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. సో వీళ్ళకి చుక్కలు వెళ్ళిపోకముందే నేను ఇది వండినవన్నీ సరే పెట్టేసి తెల్లారేసరికి తినేసేయాలనే దాంతో పెట్టేసేస్తానన్నమాట. అన్నీ వడ్డించేసి మనం చేసినవి మొత్తం వడ్డించి ఒక చిన్న ముద్దను పక్కన పెట్టేసి అది దేవుడికి తీసినట్టు అనుకోవాలి. సో అట్లా తీసి వాళ్ళని తినడం స్టార్ట్ చేయమంటాను. ఇక తినడానికి స్టార్ట్ చేసేటప్పుడు ఇక మా వీడియోలు తీయడానికి పాపం మా ఆయన లేపి ఆయన కష్టపడుతూ ఉంటాం. నేను వడ్డిస్తూ మా పిల్లల్ని ఫోజులు ఇచ్చుకుంటూ ఇలా వీడియో తీస్తాను. సారీ, ఇలా ఫోటోలు తీస్తూ ఉంటాడు మా వారు. ఇంకా అన్నీ వడ్డించిన తర్వాత తినమని చెప్తాను. సో మా పిల్లలందరూ ఇలా తిని, పెళ్ళి కాని వాళ్ళు ఇలా చుక్కలు వెళ్ళక ముందే తిని గోరింటాకు పెట్టుకొని తినడం వల్ల మంచి మొగుడు వస్తాడు అని ఆనవాయితీ అన్నమాట. సో అలా మేము ఈ పెళ్ళి కాని వాళ్ళైతే ఇలా చేస్తారు. ఇక పెళ్ళైన వాళ్ళ దగ్గరకు వస్తే మొదటిగా పెళ్ళైన సంవత్సరం అట్ల తద్ది తీర్చుకోవాలని చెప్పి వాయనాలు అంటారు. వాయనాలు తీర్చుకునే విధానాన్ని ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మా అక్క వాళ్ళ కోడలికి మొదటి సంవత్సరం జూన్లో పెళ్ళయింది. సో ఫస్ట్ పండుగలోనే చేస్తేనే చేసినట్టు, లేకపోతే కుదరదు అనే దాంతో ముందు చేయడానికి ఫస్ట్ ఇయర్లోనే చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము. సో ఇప్పుడు మా అక్క వాళ్ళ కోడలికి వాయనాలు తీర్చడంలో మేమందరం ఇన్వాల్వ్ అయ్యి ఇలా వీడియోలు తీశాను. సో మధ్యాహ్నమే ఎర్లీ మార్నింగ్ వీళ్ళు కూడా ఈ వాయనాలు తీర్చుకునే అమ్మాయికి 5గురు ముత్తైదులు ఒక పోతురాజుని పెట్టుకొని చేసుకుంటారు. ఇక ముందుగానే మేము వెళ్ళి వీళ్ళు కూడా పొద్దున్నే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ చుక్కలు వెళ్ళిపోకముందే ఆ ముత్తైదులందరినీ పిలిచి మార్నింగ్ భోజనాలు చేసేసుకుంటారు. తర్వాత ఈవినింగ్ మధ్యాహ్నం నుండి ఇంకా వాయనాలకు సంబంధించిన అట్టులు 11 వాయనాలు వేయాలన్నమాట. ఆ 11 వాయనాలు, పూర్ణాలు, గారెలు, పొంగలు, పాల తాలూకులు అన్నీ చేసుకోవడానికి చుట్టాలు మ్యాక్సిమం దగ్గర ఉన్న వాళ్ళందరం వెళ్ళి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత 5 గంటలకి పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాంట్లో అట్ల తద్దికి సంబంధించిన కథను చదివి గౌరమ్మని పూజించుకోవడం వల్ల ఆ వాయనాలు అనేది అదే ఆ ప్రాసెస్ పూర్తవుతుందన్నమాట. దానికి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఒక ముత్తైదు పోతురాజులాగా ఉండడం ఆనవాయితీ. ఉంటే వాళ్ళిద్దరు ఉంటారు, లేకపోతే ఇంకో ఇద్దరు జంటను అలా పెడతారనమాట. తర్వాత నలుగురు ముత్తైదుల్ని తీసుకొని ఇట్లా అందరికీ ముందుగా గౌరమ్మను పూజించి ఆమెకు వాయనాలు 11 వాయనాలు ఇచ్చిన తర్వాత ఆ వాయనాల్ని ముత్తైదులుగా ఉన్న వాళ్ళందరికీ అమ్మాయి చేత పంచి ఇట్లా చేపిస్తారు. ఇలా అందరం కలిసి ఆ అమ్మాయికి వాయనాలు తంతు అనేది పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత అందరికీ వాయనాలు ఒక్కొక్కరికి ఇచ్చి ఉయ్యాల్లో అంటే మ్యాక్సిమం ఉయ్యాల్లో ఊగాలి, ఉయ్యాల్లో ఊగుతారనమాట.
ఇలా వాయనాలు తీర్చుకునేటప్పుడు మనకి దగ్గరలో చుట్టాల్లో ఎవరన్నా ఒకసారి తీరిపోయి బదులు వాయనాలని నెక్స్ట్ ఇయర్ బదులు వాయనాలు తీర్చుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ టైం తీర్చుకునేదేమో అసలు వాయనం కింద అవుతుంది. నెక్స్ట్ ఇయర్ బదులు వాయనం కింద తీర్చుకుంటేనే ఆ ప్రాసెస్ పూర్తయినట్టు. సో ఇంకా మన చుట్టాల్లో ఎవరన్నా అసలు వాయనం తీరి బదులు వాయనం కోసం ఉంటే కొంచెం రిక్వెస్ట్ చేస్తారు, మీ అమ్మాయితో పాటు మాకు కూడా మా అమ్మాయిది కూడా బదులు వాయనం తీర్చండి అని. సో అట్లా చుట్టాల్లో కాబట్టి ఆ అమ్మాయికి బదులు వాయనం కింద ఒక ముత్తైదు ఉంటే సరిపోతుంది. ఆ అమ్మాయిని కూడా ఇట్లా మా కోడలు వాళ్ళ పెద్దనాన్న మనవరాలు తను కూడా బదులు వాయనం కోసం తనతో పాటు కూర్చొని పూజ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా బదులు వాయనాలు అయిపోతే ఇంకా ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. తను ఇంకెక్కడైనా సరే ఇలా వాయనాలు తీర్చే వాళ్ళ దగ్గర ముత్తైదుగా ఉండడానికి అర్హురాలు అవుతుంది. ఇలా మన భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో ఎక్కువగా జరుపుకునే పండగని అట్ల తద్ది వాయనాలను అందరూ ఆడవాళ్ళకి స్పెషల్గా ఆడవాళ్ళకి మాత్రమే జరుపుకునే ఈ పండగని చాలా ఆనందంగా అందరూ కలిసిమెలిసి చక్కగా జోకులు వేసుకుంటూ వదిన మరదళ్ళు కలిసి మాట్లాడుకుంటూ ఆనందంగా జరుపుకునే ఈ తంతుని చాలా మా కోడలికి మంచిగా హ్యాపీగా జరిగింది. మేమందరం కలిసి ఏదో చిన్న చిన్న పనులు మా అక్కకి హెల్ప్ చేసి ఈ అట్ల తద్ది వాయనాలను అనేది తీర్చాము. మా కోడలు వాళ్ళకి లేదు కాబట్టి మా అక్కే తీర్చింది. మా అక్కే తను కూతురుగా అనుకొని ఇలా తీర్చడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ పండుగల్లో మేము కూడా పాలు పంచుకొని మీతో షేర్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పాటలు ఈ తంతులో మా వదిన పాటలు కూడా మీకు వినిపిస్తాను. సో ఆమె ఇప్పట్లో ఆ పాటలు అనేవి అంతరించిపోతున్నాయి కాబట్టి, ఈ పాతకాలం పాటలు అంతరించిపోతున్నాయి కాబట్టి మీరు ఈ పాటలను కూడా దీనిలో వినవచ్చు.
పాండవులు పాండవులు హారాజు తోటల్లో నీలగిరి రాజుల్లో జలసారి చీరల్లో సన్నాయి పెట్టెల్లో నీ నోము నీకిస్తిని గౌరమ్మ నా నోము ఫలమందుకో, నీ నోము నీకిస్తినే గౌరమ్మ నా నోము ఫలమందుకో.
మా వదిన చాలా చక్కగా పాడింది, ఆ వాయిస్ కూడా చాలా బాగుంది. దాన్ని కూడా మీకు వినిపించాలనే ఉద్దేశంతో అది కూడా మీకు వీడియోలో పెట్టడం జరిగింది.
పాడ పాడ.
వినండి వినండి ఫ్రెండ్స్.
ఎవరు కనిపించకూడదు.
తిప్పేసి ఇక్కడ పెట్టేసి.
జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ.
తర్వాత గౌరమ్మ పూజ అయిపోయిన తర్వాత ఈ ముత్తైదులుగా ఉన్న వాళ్ళందరూ కూడా గోగి పుల్లలు అని చెప్పి అవి వెలిగించి అమ్మవారికి హారతి రూపంలో ఇస్తారు. ఆ ప్రాసెస్ ఇది జరుగుతుందన్నమాట. సో చాలా ఆనందకరంగా ఆహ్లాదకరంగా ఉన్న ఈ పండుగని మీకు చూపించడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ముత్తైదులు ఐదుగురు, పోతురాజు, ఇంకా ఎవరైనా సరే చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు కానీ అట్లా ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఈ గోగు పుల్లల్ని వెలిగించి చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ 11 వాయనాలు అమ్మవారికి తీర్చిన తర్వాత ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి ఇచ్చే వాళ్ళేనేమో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్న వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ గౌరమ్మకి 11 వాయనాలు అప్పచెప్పిన తర్వాత ఒక్కొక్కరికి మిగతా ఐదుగురు ముత్తైదులకి ఇలా ఇస్తూ ముమ్మార్లు ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, ముమ్మార్లు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ ఈ తంతుని చక్కగా అందరికీ చూసి ఆనందంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ పదాలు కూడా పలకడం మనకి తెలియకపోవడం ఇక ముందు తరంలో కూడా ఇప్పుడు చిన్న జనరేషన్కి తెలియట్లేదు. సో ఇది పాత కాలం నుంచి వస్తున్న ఈ పర్వదినాన్ని మీకు కూడా ఇలా చూపించడం వల్ల అంతరించిపోతున్న ఇవి ఆ పండగల్ని మనం కూడా గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఇదిగో చూస్తున్నారు మీరు, ఈ 11 వాయనాలు ఇలా పెట్టి ఈ సన్నికల్లు ఉంటుందన్నమాట. ఆ సన్నికల్లు మీద అమ్మాయిని కాలు పెట్టించి ఒక్కొక్క ముత్తైదుకి అలా ఇస్తూ ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటూ ముత్తైదులకు అందించడం జరుగుతుందన్నమాట. ఈ తంతంతా జరిగేటప్పటికి అవన్నీ ముందు 11 వాయనాలు తీసుకొని వచ్చి గౌరమ్మ దగ్గర అప్పచెప్పి తర్వాత ఒక్కొక్కరికి పోతురాజు ఫస్ట్గా పోతురాజును వాళ్ళ అమ్మ ముత్తైదుగా ఉంటారు కదా, ముందు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా నలుగురు ముత్తైదులకు కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగతా వాయనాలు ఏంటంటే ఇంటికి వచ్చిన తంబులానికి భోజనానికి పిలుస్తాం కదా చుట్టుపక్కల వాళ్ళని, వాళ్ళకు కూడా ఈ వాయనాలు మా కోడలతో చేసుకున్నామని, మా అమ్మాయి చేసుకున్నాం అని చెప్పి వాళ్ళకు కూడా ఒక వాయనం అందించడం జరుగుతుంది. ఉపవాసం ఉన్న వాళ్ళకు కూడా వాయనం అందించుకుంటారు. ఇక ఆ వాయనంలో మనకు తోచిన విధంగా మన ఆర్థిక పరంగా ఏమి ఇవ్వగలము అట్లా ఇస్తారనమాట. ఒక జాకెట్ ముక్క, తాంబూలము, అట్టు వాయనాలు 11 వేసి ఒక వాయనం అంటే 11 అట్లు కలిపి ఇస్తారు. అరిసెలు చేసుకునే వాళ్ళు అరిసెల వాయనాలు ఇస్తారు. సో అరిసెలు లేకపోతే కనుక కింద పైన అరిసె పెట్టి మధ్యలో అట్టులు పెట్టి ఒక వాయనం కింద అట్లా అప్పచెప్తూ ఉంటారనమాట. సో ఇలా జరిగే ఈ పర్వదినాన్ని అమ్మాయిలు వాళ్ళు చేసుకోవడం వల్ల ముత్తైదులు అన్నీ జరిగినాయి అని చెప్పి ఆ ప్రాసెస్ అయిపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. సో ఇలా అప్పచెప్పిన తర్వాత ఆ గౌరమ్మకి ఉండ్రాళ్ళు.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ
మీరు కాదండి.
ఏంది ఆ అమ్మాయి లోపల
అమ్మ
నువ్వనమ్మా.
ఉందా?
నువ్వనమ్మా ఇస్తున్నమ్మ వాయనం అను.
ఆహా, వీళ్ళమ్మ నాలి
ముందు అమ్మాయి
గట్టిగా
అమ్మాయికి ఇస్తుంది కదా ఇప్పుడు గౌరమ్మకి.
ఆయమ్మ ఇస్తుంది.
గట్టిగా గట్టిగా
కాదు రేణుక, గౌరీదేవికి ఇస్తుంది ఇప్పుడు వాళ్ళ అమ్మ.
సరే అమ్మ ఇస్తున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
నువ్వు అన్నావా?
నువ్వు అనాలి అంట.
ముమ్మాటికి
సరే ఓకే.
ముమ్మాటికి ఇస్తున్నామ్మ వాయనం,
ఇస్తేనమ్మ వాయనం,
ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తున్నామ్మ వాయనం, నువ్వు ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనమ్మ. ఎవరిదమ్మ ఈ వాయనం?
ఎవరిదమ్మ ఈ వాయనం?
ఎవరిదమ్మ వాయనం?
నువ్వు గౌరీదేవిదమ్మ వాయనం. నువ్వు తీసుకో, లోపలికి రమ్మా. నువ్వు బయటకు రా.
ఆడబెట్టుకో,
ఇంకోటి కూడా అందించాలి ఈ అమ్మాయికి. ఇది గౌరీదేవిది కదా,
ఆడబెట్టు,
ఇది నువ్వే తినమ్మా. ఇక్కడ పెడతామా?
ఆ చివరిలో పెట్టు.
ఇక అట్ల మీద పెట్టాలి, ఓకేనా?
గౌరీదేవి గౌరీదేవి అంతేనా?
గౌరీ పెట్టుకో, నీది ఒకటి తీసుకో.
నాన్న రమ్మనిటి.
ఉండు, ఇది కూడా అమ్మాయికి ఇచ్చిన తర్వాత గౌరీదేవిది అమ్మాయిది అయిపోయింది.
అను పడిందమ్మా. అదొక్క ఇంకోటి అను.
అయిపోతులే, అదే అయిపోతులే.
అది కాదులేమ్మ, గబక్కన కాలు పడుద్దా అది.
కొబ్బరికాయ
చల్లగా మమ్ములను దీవించవమ్మా, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకరభరణ దేవి, జయ జయ గిరిజారమణ.
అది ఇవ్వచ్చు అట్లే. మీకు సైడ్గా తీసేసేయాలమ్మా. చీర వెనక్కి ముందు ముగ్గు ఇట్లా నలుపుకోండి. ఇట్లా సన్నగా అట్లా.
శ్రీ మహాలక్ష్మి వై సిరులిచ్చినావు, శ్రీ మహాలక్ష్మి వై సిరులిచ్చినావు, సరస్వతి దేవి వై జ్ఞానమిచ్చినావు, సరస్వతి దేవి వై జ్ఞానమిచ్చినావు, సద్గుణాలిచ్చేవో చల్లని తల్లి, జయ జయ గిరిజారమణ,
మీరు కొట్టించేయండి. ఒకటి పెట్టారు కదా, చాలు కొద్దిగా వెనక్కి అనుకో, లేకపోతే ఇస్త్రాకులో పెట్టేసామా, ప్రసాదం దగ్గర పెట్టేసి.
జయ జయ శంకరభరణ దేవి, జయ జయ గిరిజారమణ. దైవం చల్లగా చూడమ్మ, అందరూ ఒకే నడుస్తున్నారు తల్లి, చల్లగా చూడు తల్లి, నిండు మొత్తం తల్లి, మంచి మనసు మంచి జ్ఞానాలు.
పెద్ద పెద్ద బజార్
ఆ.
మంచి శక్తిని ఆరోగ్యాన్ని ఇయ్యమ్మ తల్లి, బంగారు తల్లి.
ఇస్త్రాకులో పెట్టేసేయమ్మా. ఆడ పెట్టేసే.
ఇటు అమ్మ చేయబట్టు.
ఒక కొబ్బరికాయ మీ నాన్న కొట్టమనమ్మా, మిమ్మల్ని కొట్టమని లేకపోతే.
నువ్వు ఒకటి కొట్టేసామ్మా ముందల ఏపలు కొత్తే ఇంకెలిగించేవాళ్ళు రాండి అమ్మన్నారు. మా పక్కగా వెలిగించేసేది.
వెలిగించాక నువ్వు లేచి ఈ అమ్మాయి కూడా
అమ్మా
కానీ అయిపోయినాయి. ఏమైంది?
ఎట్రా నా చేయి పట్టుకుంది ఇవాళ అందుకోసమే వేసాం.
అత్తయ్య
తిను తిను
తినంట, తిను ఒకసారి తీసిద్దంట వీడియో.
దూరం దూరం దూరం.
దూరం అంట.
అన్నయ్య వచ్చాడు.
కాలదా?
అది తినిద్దాక కొండెక్కిన తర్వాత తిన.
కొండెక్కిద్ది.
వదిన అట్లానే తినిద్దంట.
హాను హా అని తినేసేయాలి. అమ్మాయి ఇక్కడ నువ్వు కూడా రమ్మన్నారమ్మా వరుసన.
ఆరిపోయింది.
అమ్మా రా లోపలికి.
కాలుతుందా?
కళ్ళకే దీనికి కూడా ఒకటి
తీసావా?
నేను వాయిన
అదేలే.
నానొచ్చాడు. రమ్మనమ్మా లోపలికి. అమ్మని రమ్మని. రమ్మను.
ఈ వానలు ఎట్లా పంపిస్తాము? రమ్మను లోనికి.
గీత నువ్వు వెళ్ళమ్మా.
వాన వస్తా వస్తా వస్తా
వాళ్ళు రమ్మంటూ వచ్చాడు.
నాకే తెలుసు.
వస్తానని చెప్పానుగా.
వానలో వాన తీసుకొచ్చేది.
నీకోసం వచ్చాడమ్మా, తడిసిపోతావేమోనని.
లేకపోతే ఎందుకు వాన రావటం? వస్తానని చెప్పాను కదా.
అమ్మ
గీత తర్వాత అమ్మ ఇంకా ఉండేగా మరి.
ఏంది?
వాయినాలు.
అమ్మాయి కళ్యాణి
అమ్మా.
ఇటు నుంచో, ఇటు నుంచి ఇద్దరు పడతారు.
ఇక్కడ అరిసెలను జాకెట్.
అదే వీడియోలు దిగు, లేకపోతే ఫోటోలు దిగు.
ఇది పట్టుకో చేతి.
అత్త ఇటు చూడవా? అబ్బా.
వస్తుంది.
అందరూ
జాగ్రత్త.
ఇటు పోకూడదనా?
దక్షిణ భాగం కూడదని
వాళ్ళే ఆడేశారు, స్టాండ్ తెచ్చారని.
అప్పుడు దీనికి వేయాల్సింది.
ఏడాది పైన.
చాలే కళ్యాణ్ అత్తయ్య ఊగిస్తున్నారట.
అవును,
అయిపోయింది అనుకుంటా.
పెద్దక్క కూడా ఆడే ఉంది.
ఎక్కడుంది కళ్యాణ్ అక్కయ్య పద్దు ఇయ్యాల?
వేశారు మరి పది తీసి చెట్టుకేసారు వాళ్ళు కూడా.
ఓయ్.
నేనెందుకు ఉపవాసాలు ఉండేవాళ్ళే.
ఊగు, ఇవాళ పండగ రోజు లేదు, గాడి కడుపులు పుడతారంట.
అవునా?
ఊగు నువ్వు. ఇంత. దమ్మా. తిరిగి మా. అటు కాదు, అటు, అటు తిరుగు.
ఉత్తర వైపు
జాగ్రత్త అమ్మ, కింద.
తీస్తున్నా.
తీయడం కాదు, నా భయం వేస్తుంది. చాలే, పెద్దమ్మకి అసలుకి నడువులు కుంటి కులాసం లాగా చాలే.
Okay start.
వచ్చింది బాగా.
వచ్చింది.
మేము ఐదు సార్లు, నువ్వు ఈసారి నేను ఒకనా
వద్దులే.
ఉన్నాను. ఎంత నేను ఊపుతా, అంత నేను ఊపుతాను.
అసలు ఎడకాల ఏం ప్లేస్ ఉంది?
ఇది ఓకే.
ఉమ్.
నీలాంటి వాళ్ళు పెట్టేది, మాలాంటి వాళ్ళకి ఏం పెట్టేది?
సో ఫ్రెండ్స్, ఇది అట్లతద్ది పర్వదినం గురించి నాకు తెలిసిన విధంగా మా కోడలు చేసింది చూసి చెప్పాను. చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching friends.